బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి సంపూర్ణ శ్రీ రామాయణ ప్రవచనం పదమూడవ రోజు ఇలా సాగింది. ప్రపంచ చరిత్రలో పద్నాలుగు సంవత్సరాలు పాదుకులు పరిపాలన చేసిన సంఘటన కేవలం శ్రీరామాయణంలో మాత్రమే జరిగిందని ఎందరూ ఎన్ని విధాలుగా చెప్పినా తాను పట్టుకున్న సత్య ధర్మాలనే నమ్మిన గొప్ప నడవడి కలిగిన వారు శ్రీరాముడని, భరతుడు శ్రీరాముడు రాజ్య విషయంలో చేసుకున్న సంవాదం గొప్ప ధర్మాలను నేర్పిస్తుందని పూజ్య గురువులు ప్రవచన రత్నాకర బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచించారు. శ్రీరామాయణంలో పాదుకా పట్టాభిషేకం ఒక అపురూపమైన ఘట్టమని సంపూర్ణ రామాయణ ప్రవచనాల్లో భాగంగా వారు వివరించారు. చిత్రకూట పర్వతం వద్ద శ్రీ నివాసముంటున్న శ్రీరాముడు అడవిలోని అలజడిని గ్రహించి ఎవరో మహారాజు వేట కోసం వస్తున్నారేమో చూడమని చెప్పగా భరతుడు ససైన్యంగా వస్తున్నాడు అన్న విషయాన్ని తెలుసుకున్న లక్ష్మణుడు భరతునిపై అనుమానంతో అతను శ్రీరాముని మట్టు పెట్టడానికి వస్తున్నాడని అనుమతిస్తే భరతుడిని ససైన్యంగా నిగ్రహిస్తానని శ్రీరామునితో చెప్పిన వైనాన్ని గురువుగారు వివరించారు. అప్పుడు భరతుని గూర్చి శ్రీరాముడు చెబుతూ అతడు తనకు రాజ్యాన్ని అప్పగించడానికి వస్తున్నాడని, భరతుని యొక్క ప్రేమ నడవడి అంత గొప్పవని చెప్పిన సందర్భం గూర్చి వివరిస్తూ శ్రీరాముడు అన్ని భోగాలను తమ్ములతో కలిసి మాత్రమే అనుభవిస్తానని, తమ్ములు లేకుండా దేవేంద్ర పదవి ఇచ్చినా అది తనకు అంగీకారం కాదని చెప్పడం శ్రీరాముల్లో ఉన్న సోదర ప్రేమను తెలియజేస్తుందని వారు అభివర్ణించారు. ఎవరినైనా పూర్వ సంఘటన ఆధారంగా మాత్రమే అంచనా వేసే స్వభావం శ్రీరామునిదని, ఆయన అనవసరంగా ఎవరిని తప్పుగా అనుమానించరని, ఆయన ఆలోచన అంత సరిగ్గా ఉంటుందని వారు వివరించారు. శ్రీరామాయణంలో ఆచారకాండ గొప్పగా వివరించబడింది. తండ్రి యొక్క మరణం గురించి తెలుసుకున్న శ్రీరాముడు ఎంత పరివేదన పొంది తాను తింటున్న గారపిండి ముద్దలతో రేగుపండు గుజ్జును కలిపి అదే దశరథ మహారాజు గారికి అర్పిస్తే శ్రీరాముడు గారపిండి తిని బతుకుతున్నాడని గ్రహించిన కౌసల్య ఎంతో బాధపడిందని, యజమాని ఎప్పుడూ తాను తినే పదార్థాన్నే పితృదేవతలకు కూడా అర్పించాలనే ఆచారాన్ని శ్రీరామాయణం తెలియజేస్తుందని శ్రీ గురువు గారు వివరించారు. అలాగే పితృ కార్యాన్ని నిర్వహించడానికి వెళ్తున్న రాముడు ఇది బాధాకరమైన కార్యం కనుక ముందుగా సీతమ్మను నడవమన్నాడని, ఆ వెనుక తాను నడిచాడని, అంత గొప్పగా అన్ని విషయాల్లో వేదప్రోక్తమైన ఆచారాన్ని ఆచరించి చూపించిన మహాపురుషుడు శ్రీరాముడు అని వారు కొనియాడారు. శ్రీరాముడు సీతమ్మతో ఆమె మామగారు మరణించారు అని చెప్పిన సందర్భం మామగారు కోడల మధ్య ఉండే గొప్ప బంధాన్ని తెలియజేస్తుందని, ఒక స్త్రీకి జీవితంలో మామగారిలా చూసుకునే వ్యక్తి మరొకరు ఉండరని, కుటుంబ సంబంధాలను శ్రీరామాయణం ఎంతో గొప్పగా చూపిస్తుందని వారన్నారు.
జాబాలి అనే మహామంత్రి ఈ ధర్మం వలన కేవలం కష్టములే కలుగుతాయని, అది వదిలి రాజభోగములను అనుభవించమని అవైదికమైన నాస్తిక వాదనను ప్రతిపాదించినప్పుడు దానిని ఖండించి వైదికమైన మార్గాన్ని మరియు ధర్మాచరణను ఎంత గొప్పవి అనే విషయాన్ని వివరించి ఆ జాబాలి పట్ల అసంతృప్తిని ప్రదర్శించిన శ్రీరామునికి వశిష్ఠుడు ఆ జాబాలి అవైదికుడు కాదని, కేవలం తనను ఒప్పించడానికి అటువంటి మాటలు చెప్తున్నాడు అని చెప్పిన ఘట్టం ద్వారా వేద ధర్మం యొక్క గొప్పతనాన్ని నిరూపించింది శ్రీరామాయణం అని గురువుగారు ప్రవచించారు. దశరథ మహారాజు గారి అనంతరం రాజ్యాన్ని ఎవరు పాలించాలి అనే విషయంలో భరతుడు, శ్రీరాముడు ఎంతో సారవంతమైన విషయాలతో చర్చించుకున్నారని, అది వారి వ్యక్తిగత ప్రయోజనాల కొరకు కాదని సమాజహితం కొరకేనని గురువుగారు వివరించారు. వంశాచారాన్ని అనుసరించి పెద్ద కొడుకు రాజ్యాన్ని స్వీకరించకపోవడం సరైన సంప్రదాయం కాదని, అది ప్రజలకు హితకరమైన విషయం కాదని భరతుడు ప్రస్తావించగా, తండ్రిగారు శరీరంతో ఉన్నప్పుడు ఏది శాసించారో అలా పాటించడమే పుత్రుల యొక్క ధర్మం అని, దానిని వారు శరీరం వదిలేక ఎట్టి పరిస్థితుల్లో మార్చడం కుదరదని, అది సమాజానికి తప్పు సంకేతం ఇస్తుందని, అందుచేత తాను రాజ్యాన్ని ఇప్పుడు స్వీకరించలేనని శ్రీరాముడు చెప్పడం ఒక వ్యక్తి తన స్వప్రయోజనాల కన్నా సమాజ ప్రయోజనం కొరకు ఎంత విశాల హృదయంతో ఆలోచించాలి అనే విషయాన్ని తెలియజేస్తుందని పూజ్య గురువు గారు అద్భుతంగా శ్రీరామాయణ హృదయాన్ని ఆవిష్కరించారు.